Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం తానంచింతల గ్రామంలో tdp నాయకుడు కాకర్ల మల్లికార్జున, శ్రీమతి నాగేంద్ర గార్ల కుమార్తె చీలాసౌ శివమణి ఓనీల బహుకరణ కార్యక్రమానికి విచ్చేసి చిన్నారిని ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ దంపతులు. వారితో పాటు దర్శి మండలం తానంచింతల గ్రామం నాయకులు దారం సుబ్బారావు, మారెల్ల వెంకటేశ్వర్లు, చిన్న కుమిరిశెట్టి సత్యం, సందు రామయ్య, మానవ శ్రీనివాసరెడ్డి, అంబటి గోవిందరెడ్డి, వీరనాగిరెడ్డి, భాష్యం పిచ్చయ్య తదితర నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.